మేమైతే ఈరోజు విశాఖపట్నం నుంచి రైపూరు వెళ్ళిన రోడ్ నుంచి అయితే ప్రయాణిస్తున్నాం. చూడండి, రోడ్ అయితే చాలా చక్కగా నిర్మించారు. రోడ్డు మీద వెళ్తుంటే అది వేరే లెవెల్గా మన ఫీల్ అయితే వస్తుంది. చాలా చక్కగా రోడ్ అయితే అమర్చబడ్డారు. రోడ్డు పక్కన పచ్చని పొలాలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. చాలా చక్కగా ఒక పార్క్ లాగా కనిపిస్తున్నాయి కదా. ఆ చెట్లు, ఆ కొండలు, ఎటు పొలాలు రోడ్డు పక్కన ఉండడము చాలా చక్కగా ఉంది. రోడ్ అయితే ఇంకా వర్క్ అయితే పూర్తి కంప్లీట్ కాలేదు, సగం ఉండిపోయింది. బ్రిడ్జ్లు అలాగే టన్నెల్స్ అంటే అవి కంప్లీట్ కాలేదు, అక్కడక్కడ చేసారు. కొన్ని కొన్ని మరకలు అయితే ఉండిపోయినాయి. ఇంకా వెహికల్ అయితే బైకులు, చిన్న చిన్న ఆటోలు అటువంటివి తిరుగుతాయి. ఎందుకంటే బ్రిడ్జ్లు ఉండిపోయినాయి కనుక పెద్ద వాహనాలు అయితే ఇంకా పూర్తి రోడ్డు కాలేదు కాబట్టి తిరగట్లేదు. మేమే ఫ్రీగా అలాగ వెళ్తున్నాము. ఈవినింగ్ టైంలో వెళ్తున్నప్పుడు మేమైతే వీడియో అయితే తీయడం జరిగింది. Okay, bye.